ఏపీలో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి ఎన్ఆర్ఐ డాక్టర్ Pemmasani Chandrasekhar దేశంలో రిచెస్ట్ క్యాండిడేట్ గా నిలిచారు. రాజకీయ నాయకుడిగా మారిన ఈ ఎన్ఆర్ఐ డాక్టర్ తన ఆస్తులను 5,785 కోట్లుగా డిక్లేర్ చేస్తూ అఫిడవిట్ ఇచ్చారు. ఇప్పటిదాకా దేశంలో అఫిడవిట్ సమర్పించిన లోక్సభ అభ్యర్థుల్లో పెమ్మసానియే అత్యంత ధనవంతుడు. గుంటూరు జిల్లాలోని బుర్రిపాలెం గ్రామానికి చెందిన Pemmasani Chandrasekhar ఎంసెట్ లో 27వ ర్యాంకు సాధించి ఉస్మానియాలో ఎంబీబీఎస్ చేశారు. ఆ తర్వాత అమెరికాలో మాస్టర్స్ చేశారు. అక్కడ మెడికల్ లైసెన్స్ సాధించి డాక్టర్ వృత్తి చేపట్టారు. అక్కడ విద్యార్థులకు కోచింగ్ ఇచ్చే ఎడ్యుటెక్ కంపెనీ కూడా ఉంది. 2023లో పెమ్మసానికి ఇండియా నుంచి 3,68,000 ఆదాయం మాత్రమే వచ్చింది. చంద్రశేఖర్ కంపెనీలో ఆయన భార్య శ్రీరత్నకు 50%కి పైగా వాటా ఉంది. చంద్రశేఖర్కి చరాస్తులు 5,599 కోట్లు ఉన్నాయి. స్థిరాస్తులు 187 కోట్ల రూపాయలు ఉన్నాయి. చంద్రశేఖర్ కార్ల లిస్టు చూస్తే మతిపోవాల్సిందే. Rolls Royce Ghost, Tesla Model X, Mercedes S Class Maybach, Mercedes C Class ఇవన్నీ అమెరికాలో రిజిస్టర్ అయిన కార్లు. ఇండియాలో మాత్రం టొయోటా ఫార్చునర్ ఒక్కటే ఉంది. 2014 నుంచి గుంటూరు లోక్సభ సీటుకు పోటీ చేయాలని Pemmasani Chandrasekhar ఎదురు చూస్తున్నారు. ఈసారి సిట్టింగ్ ఎంపీ గల్లా జయదేవ్ పోటీ నుంచి తప్పుకోవడంతో పెమ్మసానికి అవకాశం దక్కింది.